దయ రమాదేవి, CITU రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,03,000 మంది అంగన్వాడీలు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా జరుగుతుంది. ప్రధానంగా అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు మేము అధికారంలోకి రానివ్వండి, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేస్తామనేసి హామీ ఇచ్చారు. అంగన్వాడీలు గత ప్రభుత్వంలో అనేక సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాము, కనీస వేతనం అమలు చేయట్లేదు, అయ్యా మాకు కనీస వేతనం ఇవ్వండి అని చెప్పేసి 42 రోజుల పాటు సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా టెంట్ల వద్దకు వచ్చి ఇప్పుడున్న కూటమి అధికారంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి మీకు మద్దతు ఇస్తున్నాం, మీరు పోరాడండి, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతామనేసి హామీ ఇచ్చారు. వాళ్ళు 100 రోజులైంది సంబరాలు చేసుకున్నారు, మాది మంచి ప్రభుత్వం, మంచి పాలన అని. అయ్యా మేము ఈరోజు 2 సంవత్సరాలు అవుతుంది పోరాడి, మేము 42 రోజులు సమ్మె చేసి 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ అంటే 730 రోజులైంది, మా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఈ రోజు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చేటటువంటి దుస్థితి మీ ప్రభుత్వాలు కల్పించినాయి. మీరు ఆనాడు హామీ ఇచ్చారు కాబట్టి కనీస వేతనం 26,000 రూపాయల వేతనం ఇవ్వాలి, వేతనాలు పెంచాలి అనేసి ఈరోజు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి అని చెప్పేసి అదే విధంగా యాప్ల భారం ఈరోజు అనేక రకాలుగా యాప్ల భారం పెరిగిపోయింది. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ చేయాలనేసి అదే విధంగా ఫేస్ యాప్ పెట్టారు. దాన్ని అనేక చోట్ల నెట్ సౌకర్యం ఉండట్లేదు, అనేక రకాల మానసికమైనటువంటి పని ఒత్తిడి, పని భారం పెరిగిపోయింది. ఈరోజు సెంటర్ అద్దెలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. నాణ్యమైనటువంటి సెల్ ఫోన్లు ఇవ్వాలి అనేసి అడుగుతున్నాం, తూతు మంత్రంగా ఇస్తున్నాం అనేసి ప్రకటించి ఈరోజు ధర్నాకి రాకుండా ఈరోజు సెల్ ఫోన్లు ఇస్తాము, మీరు ధర్నాలకు వెళ్ళకూడదు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల పీడీలు బెదిరింపులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఉద్యమాలు చేస్తూ ఉంటే, పోరాటాలు చేస్తుంటే న్యాయమైనటువంటి డిమాండ్ల కోసమే, న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం చెయ్యండి అని చెప్పేసి రోడ్ల మీదకి వస్తున్నాం తప్ప మేమేమి గొంతెమ్మల కోరికల కోసం ఈరోజు రోడ్ల మీదకి రావట్లేదు. న్యాయమైన డిమాండ్ల కోసం వస్తున్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అని చెప్పేసి ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ హామీలు కనుక అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి అంగన్వాడీలు సిద్ధమవుతారు. అందుకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
అమలు చేసేస్తున్నాము కాబట్టి ధర్నాకి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి పీడీలకి అందరికీ ఒక లెటర్ పెట్టారు గుమ్మడి సంధ్యారాణి గారు. మేము అడుగుతున్నామని నేరుగా మాకు ఏం సమకూర్చారు, ఏమి ఇచ్చారు మాకు అంటే గ్రాట్యుటీ అమలు చేస్తామన్నారు, గ్రాట్యుటీ జీవో ఇస్తామన్నారు, ఇంతవరకు దాన్ని మార్పు చేసి ఇచ్చింది లేదు. ఈ లోపు ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు? వీటన్నిటికీ కారణం ఏంటి? మట్టి ఖర్చులు. ప్రధానంగా మట్టి ఖర్చులు అంటే ఎప్పుడు ఇస్తారంటే చనిపోయిన వెంటనే ఇవ్వాలి, కానీ దానికి ఒక ఫ్యామిలీ సర్టిఫికెట్ కావాలి, అది ఇస్తాము. చనిపోయి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతున్నా కూడా మట్టి ఖర్చులు ఇవ్వకుండా ఉన్నారు. ఏ జీవో అమలు చేస్తున్నారండి, ఏ జీవో ఇస్తున్నారండి? అలాగే డిఏ బిల్లు ఎంతెంత దూరంలో ఉండే ప్రాజెక్ట్ మీటింగ్లు, సెక్టార్ మీటింగ్లు అటెండ్ అవుతున్నాం, వాటికి డిఏ బిల్లు ఇంతవరకు కూడా ఇవ్వలేదు. జీవో పేరుకి మాత్రం జీవో ఇచ్చారు, దాన్ని అమలు చేయడం లేదు. అట్లాగే కనీస వేతనం మేము ఇదే డిసెంబర్ 12వ తారీఖు ధర్నా మొదలుపెట్టాము. అప్పుడు మా టెంట్ల వద్దకు వచ్చిన ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉన్న టైంలో ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చి మీకు మేము వస్తే అంగన్వాడీల సమస్యలన్నీ తీరిపోతాయి, మేము అన్నీ ఇస్తాము, అన్నీ చేస్తామన్నారు. కానీ ఇంతవరకు సంవత్సరంన్నర అవుతుంది, వేతనం అనేది పెంచలేదు. 6 ఏళ్ళు అయిపోతుంది వేతనాలు పెంచి. ఈ రోజు రేట్లు ఎలా ఉన్నాయండి? ఈ రేట్ల ప్రకారం ఒక కుటుంబం ఈ 11,000 ఎలా జీవిస్తుంది? అంటే ఇందులో వితంతువులు ఉన్నారు, పని చేయలేని వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఈ 11,000 జీతం ఎలా సరిపోతుంది? అంటే మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టు అని ప్రతి వాళ్ళు అంటున్నారు, కానీ ఎలా విమర్శించకుండా ఉండాలండి? వాళ్ళు రాగానే ఎమ్మెల్యేలు, మంత్రులు వెంటనే జీతాలు పెంచుకున్నారు. అంటే ఎమ్మెల్యేగా మంత్రులుగా ఉన్న వాళ్ళు మాత్రం కుటుంబాలు జరగాలి, కానీ వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు నిర్వర్తించాలి. కానీ చిన్న పేద కుటుంబాల్లో ఉన్న పనిచేస్తున్న వాళ్ళకు మాత్రం జీతాలు పెంచరు. 6 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు జీతాలు పెంచలేదు. ఈ ప్రభుత్వం కానీ ఇకనైనా మేల్కొని మా జీతాలు పెంచాలి. ఇది మా ప్రధాన డిమాండ్ అండి. ఈ రోజు మేము అంటే ఒక హెచ్చరికలాగా చేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది. ఇది చూసి వాళ్ళు ఏదైనా మాకు అనుకూలంగా స్పందిస్తే సరే ఉంది, లేదంటే నిరవధిక సమ్మెకు ప్రయత్నం చేస్తాము.